గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యా రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. భాగ్యంలో గురువు, ధనస్థానంలో శుక్రుడు, ఆరులో శని. గత వారానికి ఇప్పటికీ గ్రహస్థానాల్లో ఎటువంటి మార్పు లేదు. మన ఆలోచనల్లో ఉన్నత స్థితి కలుగుతుంది. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. మానసిక దృఢత్వంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలుపరచండి. సకాలంలో పనులు ప్రారంభించి బాధ్యతాయుతంగా చక్కగా పూర్తి చేసుకోవడం ద్వారాగా ధనస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు అదృష్టాన్ని ఇస్తారు. అలాగే మన చుట్టూ ఉన్న పరిస్థితులకు తగ్గట్టుగా మన జీవన విధానాన్ని కొనసాగించాలి. ధర్మబద్ధంగా లక్ష్యాలను పూర్తి చేయండి. గతంలో చేసిన కృషికి ఇప్పుడు అదృష్ట ఫలాలు అందుతాయి. మీరు పని ప్రారంభించిన తర్వాత లక్ష్యం పూర్తయ్యే వరకు పనులను మధ్యలో ఆపవద్దు. ఎందుకంటే మూడు గ్రహాలే అనుకూలిస్తున్నప్పుడు అడ్డంకులు రావటము, పనులు మధ్యలో ఆపేయటము, ఎక్కడ ఆపామో ఆ పనులు తెలియక మళ్ళీ మొదటి నుంచి పనులు మొదలు పెట్టడం ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా పనిచేయండి. అలాగే ఏకాగ్రతకు భంగం వాటిల్లకుండా చూసుకోండి. అవసరాలకు ధనం అందుతుంది. లక్ష్మీ కటాక్షం వల్ల ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మితంగా ఖర్చులు చేయండి. ఉత్తమ భవిష్యత్తు లభిస్తుంది. నిరంతర సాధన వల్ల విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో జాగ్రత్తలు తీసుకోండి. శాంతంగా మౌనంగా ముందుకు సాగినట్లయితే మేలు చేకూరుతుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యా రాశి వారి ఇష్టదైవాన్ని ధ్యానించాలి.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
కన్యా రాశి వారి ఇష్టదైవాన్ని దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
ద్వాదశంలో చంద్రుడున్నాడు కాబట్టి మనోబలం కోసమే కొద్దిగా బియ్యం దానం చేయండి.